ప్రైజ్లాడండి మా అగ్నిజ్వాల మినిస్ట్రీ నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను అందరూ బాగున్నారా మీరందరూ బాగుండాలని ప్రతి దినము కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము చూద్దాం మరి ఉదయ కళ వాగ్దానం మనం చూద్దాము గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనం ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించదను చూడండి అండి ఒక తల్లి ఎలాగైతే ఆదరించిందో తల్లి కంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను నేను మిమ్మల్ని ప్రేమిస్తాను నేను మిమ్మల్ని రక్షిస్తే రక్షిస్తాను రక్షించే దేవుణ్ణని దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడాడండి వాగ్దానం ద్వారాగా దేవుని ప్రేమ కోసం మనము మనము పోరాడదాము ప్రయాసపడదాము మనము ఆయన కొరకు బ్రతుకుదాము ఆయనను నమ్ముకుందాము ఆయన ఎందు భయము భక్తి కలిగి మనము నడుద్దాము ప్రార్థన చేసుకుందాం ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరునగాక ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా మహోన్నతుడ సర్వాధికారి సర్వసృష్టికర్త నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఇదిగోనైనా ప్రభా ఈ వాగ్దానం అయినా ప్రభ ప్రతి ఒక్కరి బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి తండ్రి అయా నిజమేనయ్యా ఒకరి తల్లి ఆదరించినట్లు ప్రభా నీవు మమ్మలను ఆదరిస్తున్నావు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు మా పట్లనైనా నీ ప్రణాళిక బహుగా ఉన్నది ప్రభా అయా నీ చిత్త మీదనైనా ప్రభ ప్రతి వారి పట్ల నెరవేర్చండి సహాయం చేయండి దేవా అయా ఎంతమంది అయితే కుటుంబాల్లోనైనా సమాధానం లేకనైనా ప్రభా అయా నెమ్మది లేకనైనా ప్రభ రక్షణ లేక నశించిపోతున్నారో తండ్రి అయా అట్టి బిడ్డలకు నైనా రక్షణ మారు మనసు సమాధానము కలిగించునైనా స్వస్థత లేని వారికి స్వస్థత దాయిచ్చేయండి ప్రభా మీకు స్తోత్రాలు వందనాలయ్యా వ్యాధులతో ఉన్నవారు బాధలతో ఉన్నవారు కష్టాల్లో ఉన్నవారిని విడిపించునైనా తండ్రి వాక్యానుసారంగా బ్రతుకుట కృప దాయిచ్చేయండి దేవా మీకు స్తోత్రాలయ్యా నీ వాగ్దానాలన్నీ ప్రతి ఇంటి వారి పట్ల నెరవేర్చండి దేవా కాల సమయం వాగ్దానం తండ్రి ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారు ఎంతమంది అయితే నేను వీక్షిస్తున్నారు ప్రభా బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్న తండ్రి మీరు తోడుగా ఉండండి ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్న ఆశీర్వదించున మేస్త్రలేమి అయ్యా జాబ్ చేసే నైనా వారేమి పని పనివారేమి వ్యవసాయకులేమి తండ్రి ప్రభా మా దేశ ప్రధానులేమి నేను మంత్రులేమి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నా మీరే తోడుగా ఉండి ప్రతి ఒక్కరికి నేను ఏ ఆపద సంభవించకుండా నీ ఆపదల దాయిచ్చేమని ఏ స్నామంలో ప్రార్థన చేసి అడుగుచు ఉన్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ప్రైజ్ అండి మీ అందరికి నా హృదయపూర్వక వందనాలు ఈ యూట్యూబ్ ఛానల్ కావచ్చు ఫేస్బుక్ ఛానల్ కావచ్చు మీరందరూ కూడా ఫాలో అవ్వండి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టండి మీ అందరి కొరకు కూడా మేము ప్రతిదినము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము మర్చిపోవద్దండి అందరూ చూసిన వాళ్ళు మరి ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి ఓకే చేయండి యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరందరూ కూడా మా గురించి కనిపెట్టుకొని జ్ఞాపకం చేసుకొని ఫాలో అవ్వండి ఎవరెవరైతే లైక్ కొడుతున్నారో వారందరి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము హలేలుయా ప్రైజ్ లాడ్ మీ అందరికీ నా వందనాలు